దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే కొంచెంగా విత్తుతారో వారు కొంచెంగానే కోస్తారు. ఎవరైతే సమృద్ధిగా విత్తుతారో వారు సమృద్ధిగా పంటను కోస్తారు. అలాగే దేవుని విషయంలో కూడా ఆయన మనకి చెప్పిన విషయాలు ఎవరైతే పరిపూర్ణంగా ఆచరిస్తారో వారికి సమృద్ధికరమైన ఆశీర్వాదాలు వారు పొందుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా సరే మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి చర్యకు దాని యొక్క ప్రతిచర్య అంటూ ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు ఎదుటివారిని దూషించినప్పుడు లేదా వారిని గాయపరిచినప్పుడు తిరిగి నీ మీదకి అది వస్తుంది అని నువ్వు గ్రహించాలి. నీ తప్పు లేకుండా అన్యాయంగా అక్రమంగా ఎవరిని కూడా నీవు బాధ పెట్టడం అనేది చేయకూడదు. ఎందుకంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటా బలులు అర్పించడం కంటే శ్రేష్టమని మన పవిత్ర గ్రంథం చెప్తుంది. అలాగే నీతి మరణం నుండి కూడా రక్షించునని మన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి నీవు అనుదినం ప్రవర్తించే నీ యొక్క ప్రవర్తన విషయంలో ముఖ్యంగా నువ్వు జాగ్రత్త పడాలి. ఎందుకంటే దేవుని విషయంలో ఎవరైతే సమృద్ధిగా నాకు నమ్ముతారో వారు ఖచ్చితంగా మేలు పొందుకుంటారు. ఎందుకంటే ఆనాడు సొలొమోను మహారాజు కూడా దేవుడు ప్రత్యక్షమై స్వప్నంలో కనిపించి మీకేం కావాలో కోరుకోమన్నప్పుడు సొలొమోను సందేహించలేదు, దేవుడు నాకు ఇస్తాడో లేదో అని చెప్పేసి. సొలొమోను నమ్మాడు, విశ్వసించాడు, పరిపూర్ణంగా అడిగాడు. దేవుడు అతను అడిగిన దానికంటే, అతను ఊహించిన దానికంటే మరి అత్యధికంగా అతన్ని ఆశీర్వదించాడు. మీరు కూడా అదే విధంగా ఉండాలి. అదే విధమైన మనస్తత్వాన్ని మీరు అలవర్చుకోవాలి. ఎప్పుడూ కూడా వ్యర్థపూరితమైన సందేహాలు మీ యొక్క హృదయంలోనికి రానివ్వకూడదు. అవి మీ హృదయంలోనికి వచ్చినట్లయితే మీ యొక్క విశ్వాస జీవితాన్ని పాడు చేయడం జరుగుతుంది. మీరు విశ్వాస జీవితంలో ప్రతిరోజు కూడా దినదినాభివృద్ధి చెందాలి తప్ప ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉండిపోకూడదు. కాబట్టి మనం సమృద్ధిగా విత్తాలి. వాక్యం మన యొక్క హృదయాల్లో వాక్యాన్ని సమృద్ధిగా విత్తినట్లయితే మీరు ఆత్మీయ ఫలాలు ఖచ్చితంగా ఫలించి తీరుతారు. అంతేగాని ఆత్మీయ ఫలాలకు దూరంగా ఉండి పాపానికి దగ్గరగా ఉండి మీరు ఏమీ సాధించలేరు. కాబట్టి మనం పాపం వల్ల వచ్చే జీతం మరణం అని తెలుసుకున్నాం కాబట్టి దాని జోలికి అనేది మనం వెళ్ళకూడదు. పాపం వలన వచ్చే జీతం మరణం కాబట్టి దాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. జీవం వైపు మనం అడుగులు వేయాలి. ఏదైతే మనకి మేలుకరంగా ఉంటుందో దానివైపు మనం చూడాలి. అంతేగాని వ్యర్థమైన వాటి కోసం మన యొక్క సమయాన్ని వృధా చేసుకోనకూడదు. కాబట్టి ప్రియ సహోదరులారా, సమయం విషయంలో మనం చాలా సద్వినియోగం చేసుకునేవారుగా ఉండాలి. సమయాన్ని పోనివ్వకూడదు. దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క విలువైన సమయం లేక ఆ యొక్క అవకాశాన్ని పోగొట్టుకుని బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క అవకాశాన్ని మన కోసం అనుగ్రహించారు. కాబట్టి ఈ యొక్క బంగారు అవకాశాన్ని ఎవరు కూడా చేజార్చుకోకూడదు. నీ యొక్క రక్షణ విషయంలో నీవు అజాగ్రత్తగా ఉండటం అది నీకు నీ కుటుంబానికి కూడా మంచిది కాదు. దేవుని తెలుసుకున్న నీవు షరతుల కారణంగా నాకు ఇది చేస్తేనే, నాకు ఈ కార్యం జరిగితేనే నేను రక్షణని స్వీకరిస్తాను అని నీవు అనుకోవద్దు. ఎందుకంటే దేవుని యొక్క రాకడ ఎప్పుడు ఏ విధంగా ఎలా వస్తుందో మనకి తెలియదు. కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే రక్షణ తీసుకున్న తర్వాత మనకి కొన్ని నియమ నిబంధనలతో మన యొక్క పవిత్రమైన జీవితం గడపడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రక్షణ విషయంలో, పరిశుద్ధత విషయంలో మీరు ఎటువంటి రాజీ పడవలసిన అవసరం లేదు. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞల్ని, ఆయన మనకు ఉపదేశించినటువంటి విలువైన మాటల్ని ఆచరించి వాటి ప్రకారం నడుచుకునేవారుగా మనందరం జీవించాలి. అటువంటి జీవితాన్ని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పాపములు బట్టి, మేము చేసిన అపరాధములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. ఎంతోమందికి లేని గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. ప్రార్థన చేసుకోవడానికి, మిమ్మల్ని ఈ విధంగా స్తుతించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి. ప్రతి విధమైన అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి ప్రభా, మానసికమైన సంబంధం విషయాల గురించి ప్రతి సమస్యని కూడా తీర్చమని వేడుకుంటున్నాం ప్రభా.
జ్ఞానం లేక ప్రభువా ఏ విషయానికి ఎలా స్పందించాలో తెలియక చాలామంది బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. బిడ్డలను కనికరించండి, కాపాడండి. బిడ్డల విషయంలో సహాయం చేయండి. సంతానం లేక ప్రభువా అప్పులు పాలై ఏం చేయాలో తెలియక, కుటుంబ పోషణ గడవక, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఎంతోమంది ఎన్నో సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారు. ప్రభువా బిడ్డలను కాపాడండి, రక్షించండి. వారికి కావాల్సినటువంటి సమృద్ధికరమైనటువంటి దీవెనలు వారికి అనుగ్రహించండి. కృతజ్ఞతతో ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు వినయ మనస్కులై ఉండే ధన్యతని మీ యొక్క మేలులు పొందుకుని వాటిని అనుభవించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకే దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.